అందరికీ నమస్కారం అండి. ఈరోజు 16 డిసెంబర్. ఇదే రోజు అంటే 16 డిసెంబర్ 1971లో మనము పాకిస్తాన్తో యుద్ధం చేసి బంగ్లాదేశ్ దేశాన్ని వారి యొక్క భాగం నుండి విముక్తి కలిగించి మనం విజయం పొందాము. ఇందులో మనం 1971 డిసెంబర్ 3వ తేదీన యుద్ధం స్టార్ట్ చేసి డిసెంబర్ 16 అంటే 13 రోజులు యుద్ధం చేసి మనం దగ్గర దగ్గర 4000 మంది సైనికుని కోల్పోయి మనం బంగ్లాదేశ్కి స్వతంత్రం తెప్పించాము. ఇదే రోజు వాళ్ళకి డిసెంబర్ 16న బంగ్లాదేశ్ స్వతంత్ర దివసంగా జరుపుకుంటారు. అలాగే ఈ యుద్ధంలో మనం గెలవడం, ఎన్నో శత్రు దేశాల ట్యాంకుల సైన్యాన్ని అంతా మనం క్యాప్చర్ చేసి చేయడం వల్ల 93,000 మంది సైనికులు, పాకిస్తాన్ సైనికులు మనకు సరెండర్ అయిపోయారు. మళ్ళీ వాళ్ళని ఒక ఒప్పందం ద్వారా మనం రిలీజ్ చేశాము. సో మన ఈ అమరవీరుల త్యాగ ఫలాన్ని మరి ఒకరు గుర్తు చేసుకుంటూ అందరికీ మరి ఒకసారి విజయ్ దివస్ శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్, జై భారత్.